BRS పార్టీ సీనియర్ నాయకులు గారు అయితే మనతో అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడించి ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా చూస్తా ఉన్నారు మీ అధినేత ఈరోజు KCR ని సిట్టు విచారించబోతా ఉంది. దీనిపైన అనేక వదంతాలు కూడా బయట ప్రచారం అవుతా ఉంది. గతంలోనే హరీష్ రావు, కేటీఆర్ విచారణ పోయినప్పుడు ఇక అరెస్ట్ అవుతారు రైతురు అన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు కూడా అలాంటి ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎట్లా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు ఆల్రెడీ జనాలు చీదరించుకుంటారు అనేదానికి ఎగ్జాంపులే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలు. సో జనరల్గా ఏడ ఎన్నిక జరిగినా, ఏ రాష్ట్రంలో ఎన్నిక జరిగినా ఆ రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఏదైతే ఉంటుందో వాళ్ళే మ్యాక్సిమం, అంటే దాదాపు 80% మంది సర్పంచులు వాళ్ళే గెలుస్తారు. కానీ మన రాష్ట్రంలో అది రివర్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి 50% వస్తే BRS పార్టీకి 50% సర్పంచ్లు వచ్చారు. సో దీన్ని బట్టే పబ్లిక్ నాడి ఏమవుతుంది అనేది తెలుస్తుంది కదా. అంటే రేవంత్ రెడ్డి నిజంగా రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పి జనాలకి ఏదైతే మేలు చేస్తా లేకపోతే జనాల బతుకులలో వెలుగు నింపుతా అనే ఒక వాగ్దానాలతోటి వచ్చిండో ఇలా వాగ్దానాలను మర్చి ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ బాయ్ సాబ్, ఏషియాలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇవాళ మనం సమ్మక్క సారక్క అంటున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండాలనా లేదా? మరి ఆయన ఏడు. సో నేనేమంటున్నా, ఒకప్పుడు చెప్పింది వేరు, ఇవాళ ఆయన అధికార పీఠం ఎక్కినాక రాష్ట్ర ప్రయోజనాల కన్నా ఆయన పర్సనల్ ప్రయోజనాలే ఎజెండాగా పెట్టుకొని ఇవాళ ఆయన ముందుకు సాగుతుండు. ఇవాళ ఇది ఏదైతే ఓటుకు ఇప్పుడు ఏదైతే ఈ PhoneTappingCase అంటారు కదా, ఈ PhoneTappingCase ఒక లొట్టపిస కేసు రా నాయన, దీనికి శాంటిటీయే లేదు, సో దీని మీద ఏ కేసు లేదని సుప్రీంకోర్టు చెప్పినాక గడికి ఒకసారి రాత్రి అంటే అదేమంటారు చూడు, రాత్రికి ఎవరు కళలు వస్తే వాళ్ళని పొద్దున్నే నోటీసులు ఇచ్చి పిలుస్తుర్రు. నేనేమంటున్నా, ఒకటేసారి ఈడ తెలంగాణ మా నాయకులైన KCR గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే నాయకులని ఎవరికైనా నిజంగా రేవంత్ రెడ్డి గారు చూడాలని ఉంటే ఒకసారి చెప్తే మేమే తెలంగాణ భవన్ పిలుస్తాం, ఆయన లాంఛనాలతోటి ఆయనకు ఎంట్రీ ఇస్తాము, ఆయనకు ఆ విందు ఆ భోజనాలు అవన్నీతో పాటు మా వాళ్ళని పరిచయ కార్యక్రమం చేసి పంపిస్తాం. ఊరికే ఎందుకు పోయి టైంపాస్ చేస్తారు? ఇప్పుడు వ్యవస్థ టైం వేస్ట్. నేనేమంటున్నా, ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏం కావాలనేది చూడాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిది. సో రేవంత్ రెడ్డి గారు అవన్నీ పక్కన పెట్టి ఇవాళ ఒకసారి హరీష్ రావునికి ఇచ్చుడు, ఒకసారి కేటీఆర్కి ఇచ్చుడు, ఇవాళ మా నాయకుడు KCR గారికి ఇచ్చుదామనే ప్రయత్నం చేసిండు. కానీ ఇవాళ నువ్వు పిలిస్తే మేము రాలే, మేము ఏడికైతే రమ్మన్నామో మీరు ఆడికి వచ్చి మేము చెప్పి నేను పోయే స్థాయికి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగజారింది. సో అది BRS పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ అంటే ఖచ్చితంగా అదేమంటారు, ఇళ్ళకంగానే పండుగ కాదు. ఏదో సరే ఇవాళ కలబులు మాటలు చెప్పి ఇవాళ అధికార పీఠానికి ఎక్కిరు. ఎక్కినాకనైనా కనీసం మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం జనాలకు ఇచ్చిన హామీలను నెరవేరిస్తే రానున్న 10 ఏళ్ళు 20 ఏళ్ళకు ఆ పార్టీ సుభిక్షంగా రాష్ట్రంలో ఉంటుంది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి తెలంగాణకు ఒక శని పట్టినట్టే ఇవాళ రాష్ట్రంలో ఎవ్వరూ సుఖంగా లేరు. అంటే అటు రైతు సుఖంగా లేడు, ఇటు ఒక వ్యాపారి సుఖంగా లేడు, ఇటు విద్యార్థి సుఖంగా లేరు, ఎవ్వరు సుఖంగా లేరు. ఆ ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిండ్రా. ఇవాళ ఫ్రీ బస్ ఇచ్చినప్పటి నుంచి మొగడు పిల్లల పంచాయతీలు అవుతున్నాయి. 498 అంటే డైవర్స్ కేసులు ఎక్కువైనాయి ఈ రాష్ట్రంలో తప్ప ఏంద్రా నాయన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక పెరిగింది ఏది తెలంగాణలో అందరికీ కనిపిస్తుంది ఏంటంటే గివే డైవర్ కేసులల్లో తెలంగాణ ఫస్ట్ ఉంది, మిగతా అన్నిట్లలో తెలంగాణ లాస్ట్కి అయింది.
ఇంకొక విషయం ఏం చెప్తా ఉన్నారు, ఇవన్నీ ఈ 2 సంవత్సరాల నుండి ట్రైలర్ మాత్రమే చూసారు, విచారణ మాత్రమే చూసారు. నెక్స్ట్ సినిమా ఉండబోతా ఉంది, అరెస్ట్ల పర్వం కూడా ఉండబోతా ఉంది. అప్పుడు మీకు ఖచ్చితంగా సినిమా చూస్తారు, ఎందుకు ఇంత ఎగిరెగిరి పడతా ఉన్నారు అన్నట్టు కూడా విమర్శిస్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు?
నేను ఏమంటున్నానా, జనరల్గా ఏదైతే సినిమా ఫెయిల్ అయితే చూడు, ఆ సినిమాకి ట్రైలర్లు ఎక్కువ వేస్తుంటారు. ఎందుకంటే జనాలు ఒకసారి చూసినా కనీసం మన పైసలు సగమని వెళ్తాయని ఒక ఆలోచనతోటి ట్రైలర్లు ఇక చంపి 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 అన్ని టీవీలలోకి యాడ్లేసి ఇక దాన్ని ఎక్కువ ప్రొపగాండా చేస్తారు. సో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది కూడా అదే. ఈ ట్రైలర్ ముందు పోయేది లేదు, పీకేది లేదని అది రేవంత్ రెడ్డి కూడా తెలుసు. సో ట్రైలర్ అనేది ఒకసారి రిలీజ్ అయితే అది ఫెయిల్ అవుతుందని తెలుసు. అందుకే ఓన్లీ ట్రైలరే చూపిస్తుండు, అవి సినిమా బాకీ అంటుండు. సో పిక్చర్ బాకీ అనేది ఆ పిక్చర్ రిలీజ్ కాదు, పీకదు, ఈ ట్రైలరే జనాలకు చూపిస్తూ ఉంటారు. సో జనాలు కూడా నువ్వు ఇవాళ రేపు వారం వరకు చూస్తావు అన్న ట్రైలర్, ఇంకో వారం కూడా చూస్తావా? నువ్వు ఊకో చూస్తున్నావు అనుకో, మా వద్దు వచ్చి ఏం రా అయ్యా నీకేం పని లేదు, ఊకే అదే ట్రైలర్ చూస్తున్నావు అంటారు. సో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనాలు అదే అనుకుంటారు. రానున్న రోజులలో ఇంకా జనాలు ఇవాళ చీదరించుకుంటారు. రేపు కాంగ్రెస్ పార్టీని అని చెప్పుకొని కూడా ఇవాళనే యావత్తు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, గ్రామస్థాయి నాయకులు అని, అరే నీ అమ్మ కాంగ్రెస్ వాళ్ళమని చెప్తేనే తిడుతుర్రా ఊర్లలో అనే పరిస్థితి ఉంది. రేపు రానున్న రోజులలో ఖచ్చితంగా బట్టలు ఇప్పి ఉరికిచ్చి కొడతారు కాంగ్రెస్. రైట్.